మొత్తం ఇల్లందు మండలంలో మీ ఇల్లందు రేంజ్ రవి రవికిరణ్ గారి ఏరియా మొత్తంలో కూడా నాలుగు వేల ఒక వంద ఎకరాల భూమి పేరు పేరున ఉంది. మేము కలెక్టర్కి పెట్టినాం, ప్రిన్సిపల్ కన్జర్వేటర్ ఆఫ్ చీఫ్ సెక్రటరీకి పెట్టినాం, గవర్నమెంట్కి పెట్టినాం. దాని మీద కోర్టుకు పోతున్నాం మేము. ఎందుకంటే మీరు కేవలం ట్రైబల్ భూములకు మాత్రం, అంటే కోయకు సంబంధించిన వాళ్ళ భూముల మీదనే మీరు దాడులు చేస్తున్నారు. ఇది ఒకటి అయిపోయిందండి. ఇక్కడ ఐదో షెడ్యూల్డ్ ఏరియా, మీ ఫారెస్ట్ ఉన్నా ఏదున్నా ఇక్కడ పీసా చట్టం ఉంది. పీసా చట్టాన్ని మీరు ఎందుకు గౌరవించట్లేదు? పీసా చట్టానికి మీరు ఎందుకు ఇక్కడ ఇంటిమేషన్ ఇవ్వడం లేదు? పీసా చట్టం ద్వారా మీరు ఎందుకు పర్మిషన్ తీసుకోవట్లేదు?
ఇంటిమేషన్ ఇచ్చామండి, ఇంటిమేషన్ ఇచ్చాము.
అసలు మీ డిపార్ట్మెంట్కి ఆగండి, ఒక మాట వినండి ప్లీజ్.
సర్పంచ్ గారు సర్పంచ్ గారు మీకు ఇంటిమేషన్ ఇవ్వలేదండి మేము
మీరు ఒక్క మాట వినండి, ఆగండి. ఆయన సర్పంచ్, ఆయన పీసా పీసా పీ పీసా గ్రామ సభ కమిటీ ముందు వచ్చి మీరు మీ పెట్టాలి.
ఇంటిమేషన్ ఇచ్చామండి, ఇంటిమేషన్ ఇచ్చాము అంటున్నాం.
గ్రామ సభ కూర్చొని నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయం ప్రకారం మీరు రావాలా వద్దని వాళ్ళు చెప్తారు. మీరు సర్పంచ్ గారు మీకు వస్తున్నామని చెప్పి మీరు వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు పోతారా?
కాదు కాదు కాదు, జరగలేదండి, అట్లా జరగలేదు, అట్లా జరగలేదండి, వినండి ఇక.
అట్లనే జరుగుతున్నది, అట్లనే జరుగుతున్నది.
లేదండి, నేను చెప్తాను ఇప్పుడు. సరే, ఇప్పుడు నేను చెప్తాను వినండి, ఇప్పుడు నేను చెప్తాను వినండి సార్.
ప్రతి ఏరియాలో ప్రతి ఏరియాలో కూడా అదే జరుగుతుంది మేడం. ప్రతి ఏరియా మీరు చెప్పడం కాదు, నేను మొత్తం చూస్తున్నా.
ఇప్పుడు మీరు చెప్పిందే వినాలా?
ప్రతి పీసా గ్రామ సభ నిర్ణయాన్ని మీరు గౌరవించాలి.
మీరు చెప్పిందే వినాలి, మేము చెప్పేది వినకూడదాగా? ఇప్పుడు మేము చెప్పేది వినరా?
పీసా గ్రామ సభ నిర్ణయాన్ని మీరు గౌరవించాలి. ఇంకొకటి ఏంటంటే అటవీ హక్కుల చట్టంలో అసలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పాత్ర ఏంటండి? మీరు సొంతంగా నిర్ణయం తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా?
సొంతంగా నిర్ణయాలు తీసుకోలేదు, తీసుకోలేదు.
తీయండి. మీ పి మీ అటవీ హక్కుల చట్టం కమిటీ మీ అటే నేను చెప్పలేను, నన్ను నన్ను అడగనివ్వండి.
ఇప్పుడు నేను ఇప్పుడు చెప్తానండి, మీరు చెప్పారు కదండి.
మీరు అటవీ హక్కుల చట్టం కమిటీలో తీసుకున్న నిర్ణయం ఏంటి? ఆ నిర్ణయాన్ని పీసా గ్రామ సభ ఒప్పుకుందా లేదా? ఆ తీర్మానాలు ఏవో చూపించండి మాకు ఇక్కడ. ఆ తీర్మానాలు చూపించిన తర్వాత మీరు భూముల మీదకి రావాలా?
ఇప్పుడు ఒక నిమిషం, మేము ముందు సర్వేలు పెట్టామండి.
సర్వేలు మాకు సంబంధం లేదు మేడం.
ఒక్క నిమిషం ఆగండి సార్, నన్ను మాట్లాడనివ్వండి సార్.
మీరు ఏమైనా చేసుకోండి, మీరు ఏమైనా చేసుకోండి.
మీ పేరు ఏం పేరు సార్?
నా పేరు అరెం పాపరావు, పెడతారా కేసు నా మీద పెట్టండి.
ఓకే, కేసు గురించి కాదండి, అరే మనిషి పరిచయం అండి, పరిచయం ముందు ముందు ఎవరనేది మాకు తెలుసుకోవాలి కదా సార్.
మరి పేరు అడిగేది అందుకే అడుగుతున్నారు పోలీసు వాళ్ళు కానీ మీరు కానీ, పోలీసు పోలీసు వాళ్ళు కానీ. మేడం, మీ రవికిరణ్ గారికి అరెం పాపారావు అనేవాడు ఎవడో ఏంటో, వాడు ఏ సందర్భాల్లో వచ్చి కొట్లాడతాడో కూడా ఆయనకు తెలుసు మొత్తం.
సరే, రేంజర్ గారికి తెలుసేమో కానీ, రేంజర్ గారికి తెలుసేమో కానీ నాకు తెలియదు కదా సార్ మీరు ఎవరు అనేది. నేను మాట్లాడు పేరు తెలుసుకొని మాట్లాడదామని అంతే.
నేను చెప్తున్నా నేను చెప్తున్నా నేను చెప్తున్నా అదే రైట్.
ఇప్పుడు మీరు మీరు నన్ను క్వశ్చన్స్ వేశారు కదా, నేను చెప్తాను ఇప్పుడు వినండి.
ఇప్పుడు నేను ఒకటి నేను ఒక మేడం నేను నేను చెప్తానండి, ప్లీజ్ ప్లీజ్ నేను నేను చెప్పనండి ప్లీజ్. అటవీ హక్కుల చట్టం అనేది సుమా సుమారుగా అధికారులతో పాటు స్థానిక ట్రైబల్కి సంబంధించిన వాళ్ళు, అట్లాగే ఇద్దరు ఆడవాళ్ళు ఈ కమిటీలో సభ్యులుగా ఉండాలి. వీళ్ళందరూ కూర్చొని ఈ పోడు భూముల మీద ఒక నిర్ణయం తీసుకోవాలి. అటువంటిది ఏమైనా జరిగిందా చెప్పండి. అటవీ హక్కుల చట్టం కమిటీలో రెవెన్యూ చీఫ్ సెక్రటరీ ఉంటాడు, chief secretary state chief secretary దానికి చైర్మన్గా ఉంటాడు, రెవెన్యూ సెక్రటరీ ఉంటాడు, ట్రైబల్ వెల్ఫేర్ కమిషనర్ దీనికి కన్వీనర్గా ఉంటాడు, జిల్లాకు వచ్చేసరికి జిల్లా కలెక్టర్ దీనికి చైర్మన్గా ఉంటాడు. మీ డిపార్ట్మెంట్ ఇందులో సభ్యులు మాత్రమే. ఈ కమిటీ చైర్మన్ ఎక్కడ పోయిండు, కన్వీనర్ ఎక్కడ పోయిండు? మీ డిపార్ట్మెంట్ మీ సొంత నిర్ణయాలు తీసుకొని భూముల మీదకి రావాల్సిన రావడానికి మీకున్న అధికారాలు ఏంటి?
అవి చెప్పండి మాకు. అట్లాగే మీరు అక్కడ ఏ నిర్ణయం తీసుకున్నా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పీసా గ్రామ సభ ముందుకొచ్చి మీరు మీ తీర్మానాన్ని పీసా గ్రామ సభ ఉపాధ్యక్షులు, అధ్యక్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతిలో పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి? ఈ గ్రామస్తులు ఎవరైతే పీసా గ్రామ సభ పరిధిలో ఉన్న జనాలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలవాలి, మీటింగ్ పెట్టుకోవాలి. దాన్ని అక్కడ మీటింగ్లో వీళ్ళు చర్చించుకోవాలి. చర్చించుకున్న తర్వాత అధిక సంఖ్యలో గనక ఇక్కడున్న ప్రజలు, పీసా గ్రామ సభ పరిధిలో ఉన్న ప్రజలు సరే వాళ్ళకు భూములు ఇద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు మాత్రమే మీరు ఇక్కడ ట్రెంచ్ చేసుకోవడానికి కానీ సర్వే చేసుకోవడానికి కానీ మీకు అధికారాలు ఎవరు ఇవ్వాలి? ఇక్కడ మీ డిపార్ట్మెంట్ కాదు, లేకపోతే కేసీఆర్ ప్రభుత్వం కాదండి, పీసా గ్రామ సభ ఇవ్వాలి ఇక్కడ. పీసా గ్రామ సభ ఇవ్వాలి ఇక్కడ అధికారాలు మీకు. అప్పుడు మీరు చేయాలా. ఇదంతా జరిగిందా? వన్ పర్సెంట్ కూడా జరగలేదు ఇక్కడ.
నేను చెప్తాను ఇప్పుడు, వినండి కొద్దిగా.
వినండి, ఇంకా కంప్లీట్ కాలేదు మేడం, ప్లీజ్. వన్ పర్సెంట్ కూడా జరగలేదు ఇక్కడ. ఇదంతా అయిపోయింది, ఇదంతా అయిపోయింది. ఒక మూడు నెలలు నాలుగు నెలల క్రితం వీళ్ళందరినీ అందరినీ అంటే పోడు భూముల మీద, పోడు భూముల చట్టం ద్వారా భూములు ఎవరికైతే వస్తాయనుకున్నారో వాళ్ళందరినీ మీ డిపార్ట్మెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మోసం చేసింది. ఎట్లా చేసిందో చెప్పమంటారా? వీళ్ళందరూ.